వైశాఖ పురాణము పంతొమ్మిదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునకు వైశాఖ మహత్యాన్ని ఇంకా ఇలా వివరిస్తున్నాడు. శృతకీర్తి మహారాజు శృతదేవుడికి నమస్కారం చేసి ఇంకా వైశాఖ మహత్యాన్ని దయచేసి వివరించండి అని ప్రార్థించాడు. అప్పుడు శృతదేవుడు ఇలా పలికాడు. రాజా, జన్మజన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడుకు శ్రీహరి మహిమను, వ్రతాల గొప్పతనాన్ని తెలుసుకోవాలనే బుద్ధి కలుగుతుంది. ఇలాంటి ఆసక్తి కలిగిన నీవు భాగ్యశాలివి. మరెన్నో శుభలాభాలు నీకు మున్ముందు కాలంలో ఉండడం చేతనే నీకు ఇలాంటి కోరిక కలిగింది. నీకుగాక మరెవరికి చెప్తాను, శ్రద్ధగా విను. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా ప్రాతకాలంలో స్నానం చేసి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానాలు చేసిన వారు శ్రీహరి లోకానికి తప్పకుండా చేరుకుంటారు. వైశాఖ పురాణాన్ని చెప్తూ ఉండగా దాన్ని శ్రద్ధగా వినకుండా ఇంకొక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు అజ్ఞాని. అతను రౌరవాది నరకాలు పొంది పిశాచమై ఉంటాడు. అందుకు ఉదాహరణగా ఈ కథను చెప్తాను. ఈ కథ వింటే పాపాలు నశించిపోతాయి, పవిత్రత కలుగుతుంది, ధర్మాసక్తిని పుణ్యాన్ని కలిగిస్తుంది. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ, విను అంటూ శృతదేవుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం గోదావరి తీరంలో బ్రహ్మేశ్వరము అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ దూర్వాస మహాముని శిష్యులు సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనేవారు ఉండేవారు. వారిద్దరూ మహాజ్ఞానులు, సర్వసంగా పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగా చదివినవారు, అందరి భావాలను గ్రహించినవారు. వారు భిక్షాన్నాన్ని మాత్రమే తినేవారు. మిక్కిలి పుణ్యశాలులు. వారు అక్కడ భృగు ప్రసవమను తీర్థ సమీపంలో ఉండేవారు. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పేవారు లేకుంటే తానే శ్రీహరి కథలను వివరించేవాడు. శ్రీహరి కథలను ఎవరైనా చెప్తే శ్రద్ధగా వినేవాడు. వీరెవరూ లేకపోతే విష్ణు కథలను తలుచుకుంటూ శ్రీహరికి ప్రీతిని కలిగించే పనులను చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను చెప్పువారుంటే రాత్రింబగళ్ళు తన పనులను మాని వాటిని వింటూ ఉండేవాడు. అలాగే వింటేవారుంటే తాను రాత్రింబగళ్ళు శ్రీ మహావిష్ణు యొక్క కథలను వివరిస్తూ ఉండేవాడు.
దూరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేయడం కన్నా, దూరంలో ఉన్న క్షేత్రాలను దర్శించడం కన్నా, కర్మానుష్ఠానానికన్నా వానికి విష్ణు కథలయందే ప్రీతి ఎక్కువ. ఎవరైనా చెప్తే వింటూ, వినేవారుంటే చెప్తూ శ్రీహరి కథలయందు తన్మయుడై ఉండేవాడు. చెప్పేవారుంటే తన పనులు మానుకుని వింటూ ఉండేవాడు. శ్రీహరి కథలను వినడం వల్ల చిత్తశుద్ధి కలిగింది, విష్ణు భక్తి పెరిగింది, విష్ణుపై ఆసక్తి, సజ్జనులయందు ఇష్టము పెరిగాయి. దేనికైనా చిత్తశుద్ధే ముఖ్యం. చిత్తశుద్ధి వల్లే శ్రీహరి కథాసక్తి కలుగుతుంది. దీనివల్ల జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వల్ల ధ్యానం ఫలిస్తుంది. కాబట్టి అనేకసార్లు విష్ణు కథా శ్రవణము, ధ్యానము, మననము తప్పనిసరి. శ్రీహరి కథలు సజ్జనులు లేని చోట గంగాతీరమైనను చెప్పబడినదే. తులసి వనము శ్రీహరి ఆలయము. విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామస మనే నరకాన్ని పొందుతాడు. శ్రీహరి ఆలయము కాని, కృష్ణ మృగం కాని, విష్ణు కథ గాని, సజ్జనులు కాని లేని చోట మరణించిన వారు చాలా జన్మలయందు కుక్కగా జన్మిస్తారు. సత్యనిష్ఠుడు ఈ విధంగా ఆలోచించి విష్ణు కథా శ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగునవి ముఖ్యములని తలిచాడు. మరొకడు తపోనిష్ఠుడు. ఇతనికి పూజా జపాది కర్మలంటే ఇష్టం. ఎప్పుడూ కూడా పట్టుదలతో చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెబితే తీర్థ స్నానానికి వెళ్ళేవాడు. తీర్థ స్నాన సమయంలో శ్రీహరి కథా ప్రసంగం వస్తే తన పూజాది కర్మ కలాపం పాడవుతుందని దూరంగా వెళ్ళిపోయేవాడు. అతన్ని అనుసరించి చాలామంది స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయేవారు. ఇలా కొంతకాలం గడిచింది. తపోనిష్ఠుడు కర్మానుష్ఠానం తప్ప శ్రీహరి కథాశ్రవణం, చింతనం, స్మృతి మున్నగు వాటిని ఎరగడు. తపోనిష్ఠుడు ఇలా గడిచిన తర్వాత కొంతకాలానికి మరణించాడు. శ్రీహరి కథాశ్రవణం మున్నగునవి లేకపోవడం వల్ల పిశాచమై చిన్న కర్ణుడు అనే పేరుతో ఉండేవాడు. జమ్మి చెట్టు యందు నివసిస్తూ ఉండేవాడు. బలవంతుడైన నిరాధారుడు, నిరాశ్రయుడు, ఎండిన పెదాలు, నోరు కలవాడై ఉండేవాడు. ఇలా బాధపడుతూ కొన్ని వేల సంవత్సరాలు కాలాన్ని గడిపేవాడు. వాని సమీపానికి వచ్చే వారు లేక ఎంతో బాధతో ఉండేవాడు. ఆకలి దప్పికలు కలిగి అవి తీరే ఉపాయం లేక ఎంతో బాధపడుతూ ఉండేవాడు. ఈ విధంగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధాలుగా బాధపడుతూ ఉన్నాడు.
నిర్జనమైన ఆ అడవిలో అతను మిక్కిలి బాధపడుతూ ఉండగా ఒకసారి సత్యనిష్ఠుడు పనిపై పురం వెళ్తూ ఉండగా ఆ ప్రాంతానికి వచ్చాడు. ఎన్నో బాధలు అనుభవిస్తున్న చిన్న కర్ణుని చూశాడు. దుఃఖిస్తూ శరణాగతుడైన వానికి భయపడకు అని ధైర్యం చెప్పి అతని బాధకు కారణం అడిగాడు. అతడు ఇలా చెప్పాడు. నేను కర్మనిష్ఠుడైన వాడిని, దూర్వాస మహాముని శిష్యుణ్ణి, కర్మ పరతంత్రుణ్ణై శ్రీహరి కథాశ్రవణాదులు చెయ్యలేదు. మూడున్నై కర్మల్నే ఆచరించడం వల్ల నాకు ఇలాంటి గతి పట్టింది. నా అదృష్టమున నీ దర్శనం అయ్యింది. నన్ను మీరే రక్షించాలి అని ప్రార్థించాడు. అప్పుడు సత్యనిష్ఠుడు అతనిపై జాలిపడ్డాడు. రెండు గడియల కాలం వైశాఖ పురాణ శ్రవణం చేసిన ఫలాన్ని చిన్న కర్ణుడికి దారపోశాడు. ఆ మహిమ వల్ల కర్మనిష్ఠుని పాపాలు తొలగిపోయాయి. అతని పిశాచ రూపం తొలగిపోయి దివ్య దేహం వచ్చింది. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠుడికి నమస్కారం చేసి కృతజ్ఞతలు తెలియచేసి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానం ఎక్కి శ్రీహరి సాన్నిధ్యానికి చేరుకున్నాడు. సత్యనిష్ఠుడును వైశాఖ మాస మహత్య మహిమకు విస్మయపడుతూ తన గమ్యమైన పైటీనపురానికి పోయాడు. కాబట్టి శృతకీర్తి మహారాజా, శ్రీహరి కథా ప్రసంగం శ్రవణం ప్రశస్తం తెలుసుకో. శ్రీహరి కథా ప్రసంగం గంగా ప్రవాహం కంటే సర్వక్షేత్రాల కంటే ప్రశస్తమైనదని తెలుసుకో. శ్రీహరి కథా ప్రసంగం గంగా ప్రవాహం కంటే పవిత్రమైనది. గంగాతీర వాసులకు ఇహలోక భోగాలు ముక్తి కలుగునో లేదో కాని శ్రీహరి కథను గంగాతీర వాసులకు ఇహము పరము నిశ్చితములు సుమా అని శృతకీర్తికి శృతదేవుడు భగవత్ స్వరూపమును ఈ విధంగా వివరించాడు అని నారదుడు అంబరీషుడికి వివరించాడు. వైశాఖ పురాణము పంతొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం.